శ్రీ రేణుక ఎల్లమ్మ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వాళ్ళకి తెలియకుండా పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
ఇప్పటి వరకు మీరు విన్నా వినకపోయినా ఈ రోజున రాశి ఫలాలు జాగ్రత్తగా వినాలి. ఇప్పటి వరకు నమ్మినా నమ్మకపోయినా ఈ రోజు నమ్మక తప్పదు. ఇది ఒక హెచ్చరిక. తగిన గుణపాఠం నేర్చుకోవాల్సి వస్తుంది. లేకుంటే ఏం జరగబోతుందంటే ఈ తప్పుతో ఇల్లు సర్వనాశనం అవుతుంది. తస్మాత్ జాగ్రత్త. మిధున రాశి జాతకుల జీవితంలో ఏ మార్పు కలగబోతుంది, ఏ తప్పిదం ఈ రోజు జరగబోతుంది, జరగకుండా ఆపాలంటే చేసుకోవాల్సిన దేవతా ఆరాధన, పాటించాల్సిన పరిహారాలు కూడా వీడియోలో తెలుసుకుందాము. ముందుగా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. మంచి మనస్తత్వం ఉంటుంది. ఎదుటి వారి కష్టాన్ని అర్థం చేసుకుని పెద్ద మనసు ఉంటుంది. కన్న తల్లిలాగా ఆప్యాయంగా చూసుకునేంత ప్రేమ ఉంటుంది. లక్ష్మీ పుత్రులు వీరు. భగవంతుని అనుగ్రహం కోకొల్లలు వీరి మీద ఎప్పుడూ కూడాను ప్రసరిస్తూనే ఉంటాయి. భగవంతుని యొక్క అనుగ్రహంతో పాటుగా వీరి యొక్క మంచితనమే ఇందుకు మూల కారణం. ఈ రాశివారు ఎప్పుడూ కూడా కష్టం, అలాగే ఎప్పుడూ కూడా సుఖము, వీటిని అన్నింటినీ బేరీజు వేసుకుంటూ ఉంటారు. కష్ట సుఖాల్లో ఉంటారు. ఒక సమస్య తీరిపోయిందంటే మరొక సమస్య వస్తుంది. కానీ వాటిని ఒక టార్గెట్ గా తీసుకుని ఛేదిస్తూ ఉంటారు. సుఖం వీరికి ఇష్టముండదు. కష్టమంటేనే ఇష్టము. సాహస కృత్యాలు చేస్తారు. కష్టంతో వచ్చిన ప్రతిఫలితం వీరికి ఎక్కువగా మక్కువ ఉంటుంది. అదే ఇష్టము వీరికి. వీరి పరిస్థితి వీరికైతే ఎలా ఉంటుందంటే చిన్నతనం నుంచి బరువు బాధ్యతలు, కష్టాలు, సుఖాలు ఎరిగిన వారుగా ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏ పని చేసినా కూడా 100% నీతి నిజాయితీతో చేస్తుంటారు. వీరి మాట తీరు కూడా ప్రత్యేకంగా ఉంటుంది. వీరి నిర్ణయాలు ప్రత్యేకంగా ఉంటాయి. ఆలోచించే విధానం ప్రత్యేకంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల్లోనూ, స్నేహితుల్లోనూ, బంధుమిత్రుల్లోనూ వీరి మాటకు ఎంతటి విలువ ఉంటుందంటే వీరి మాటే ధ్యేయంగా ముందుకు దూసుకుని వెళ్లేవారు ఎంతో మంది ఉంటారు. ఎంతో మంది వారి కష్టాల్లో వీరి సలహాలు కనుక్కుంటూ ఉంటారు. వీరి యొక్క మాట ఎలా ఉంటుందంటే శత్రువుకైనా కూడా మంచి సలహాలు ఇస్తారు. అందుకే వీరి కీర్తి ప్రతిష్టలు మరింతగా ఇనుమడిస్తూ ఉంటాయి.
అయితే ఈ రాశి వారు ఏకాంతంగా గడపడానికి కొన్ని సమయాల్లో ఇష్టపడుతూ ఉంటారు. వీరి మనసులో విషయాలను ఎవ్వరికీ కూడా డైరెక్ట్ గా చెప్పరు. ఎవరి వద్ద నుంచి ఏది కావాలి అనుకున్నా డైరెక్ట్ గా అడుగుతారు. అందులో దోబూచులాట ఉండదు. కానీ వీరి కష్టం గురించి ఎవ్వరికీ చెప్పరు. వీరికి సాయం చేస్తే గనక భగవంతునికి సాయం చేసినట్లే. సాయం ఎప్పుడో ఏదో ఒక రూపేణా అవసరంలో ఖచ్చితంగా ఉపయోగపడే విధంగా రెండింతలుగా తిరిగి ఇచ్చేస్తారు. మేలు పొంది మరచిపోవడం వీరికి అస్సలు చేత కాదు. ఒంటరితనాన్ని కొన్ని విషయాల్లో ఫీల్ అవుతూ ఉంటారు. చుట్టూ ఎంతో మంది ఉన్న వారితో మనసు విప్పి మాట్లాడలేకపోతారు. అది బాధ్యత కావచ్చు, బరువు కావచ్చు. ఈ రాశివారు వ్యాపార స్థానంలో కఠినంగా ఉంటారు. ఉద్యోగంలో కూడా వీరైతే పని యొక్క బరువు బాధ్యతలు చక్కగా మోయగలిగిన వారు. సహోద్యోగులకు సైతం సహాయం చేయగలిగిన మంచి మనసున్న వ్యక్తులు ఈ రాశి వారని చెప్పాలి. ముఖ్యంగా చూస్తే ఈ రాశి వారికి ఈ రోజున ఒక తప్పు ద్వారా వీరికి ఇల్లు అయితే సర్వనాశనం కాబోతుంది. ఇన్నాళ్ల వరకు ప్రేమగా ఉండి అన్ని రకాల బాధ్యతలు పంచుకుంటూ వస్తున్న మీకు ఈ రోజు చుక్కెదురు కాబోతుంది. ఏ విధమైన తప్పు ద్వారా ఈ విధమైన వింత పరిస్థితి కలగబోతుంది? ఈ పరిస్థితి తప్పించుకునే మార్గం ఏమిటి? ఇప్పుడు తెలుసుకుందాము. ఒక వివాదం కారణంగా గృహంలో మీకైతే ఒక పెద్ద అలజడి కలుగుతుంది. దీని ద్వారా మీరైతే గనక భోజనం వేళల్లో కానీ భోజనం చేసే సమయంలో కానీ అన్నాన్ని విసిరివేసినట్లయితే గనక, అన్నం పళ్ళాన్ని కాలుతో తన్నినట్లయితే గనక వీరికైతే ఇల్లు సర్వనాశనం అయిపోతుంది. మీ కోపాన్ని ఈ రోజున కంట్రోల్లో ఉంచుకోండి. అది ఎటువంటి సమస్య అయినా, ఎవరు ఏ తప్పిదం చేసినా, కాకూడదు అనుకున్న పని జరిగినా, అవ్వాలి అనుకున్న పని ఆగిపోయినా ఆ యొక్క కోపాన్ని ఈ యొక్క తప్పిదం ద్వారా బయటకు బహిర్గతం చేయొద్దు. ఇంట్లో గొడవ చేయడం ఈ రోజు మంచిది కాదు. ఇంటి ఇల్లాలని లేదా ఇంట్లోని ఆడవారిని ఈ రోజున కంటతడి పెట్టించొద్దు. భోజనం సమయంలో అయితే భోజనాన్ని విసిరి కొట్టడం ఇలాంటివి వీరు చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీ ఇల్లు సర్వనాశనం అవుతుంది. లక్ష్మీదేవి ఆవాసం ఉండకుండా వెళ్లిపోతుంది. ముందుగానే ఆలోచించి జాగ్రత్తలు పాటించండి. ఎంత కోపమున్నా, ఏ విధమైన గొడవ అలజడి జరుగుతున్నా ఎట్టి పరిస్థితుల్లో ఆ యొక్క కోపాన్ని అన్నం మీద, మనుషుల మీద చూపించొద్దు. ఏ విధమైన అలక కూడా ప్రదర్శించొద్దు. ఎందుకంటే అన్నపూర్ణాదేవి, ఆ లక్ష్మీదేవి అమ్మవారి స్వరూపం అన్నము. కాబట్టి మీరైతే గనక అన్నాన్ని కాలితో తన్నడము, ఇంట్లోని ఇల్లాలు లేదా స్త్రీల విషయంలో తప్పుగా ప్రవర్తించడము ఇలాంటివి చేస్తే గనక ఇక వెనుదిరిగి చూసుకోవాల్సిన స్థితే ఉండదు. అంతా నాశనమైపోతుంది. కాబట్టి ఈ రోజున కొంచెం ఇటువంటి పరిస్థితుల విషయంలో జాగ్రత్త.
ఇక మిగిలిన అంశాలు చూస్తే ఈ రోజున మీ సంతానం పరంగా శుభవార్తలను వినబోతున్నారు. వారి యొక్క జీవితంలో వారికి మిక్కిలి సంతోషదాయకమైన ఒక వార్త వింటారు. అంతేకాకుండా ఉద్యోగంలో, వ్యాపారంలో పాత పెట్టుబడులకు ఇప్పుడు మంచి ఫలితం దక్కబోతుంది. ఆకస్మిక ధన లాభం, గొడవల్లో ఉన్నటువంటి ధనం తిరిగి చెంతకు రావడము, కోర్టు సమస్యల్లో విజయము, మీరు వెళ్తున్న చోట మిమ్మల్ని గౌరవించడం, ఈ రోజున శుభ కార్యక్రమ ఆహ్వానం పొందుకోవడం, పై అధికారులకు మీకు ఉన్న పొరపచ్చాలు తగ్గిపోవడం, చాలా వరకు కూడాను మార్పులు కలగబోతున్నాయి. మీరైతే గనక కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఈ విషయాన్ని ముందుగానే తెలియజేస్తున్నా. గృహంలో ఏ విధమైన ఇబ్బందికర పరిస్థితులు కలిగించొద్దు. ఒకవేళ అలా ఉన్నా మీరు ఒక అడుగు ముందుకు వేసి ఆ పరిస్థితిని మార్చే ప్రయత్నం చేయండి. జీవిత భాగస్వామి, కన్న తల్లిదండ్రులు, సంతానం అందరూ కూడాను మీ యొక్క ప్రేమ కోసం పరితపిస్తున్నారు. వారితో కాస్తంత సమయాన్ని గడిపి కంటికి కానరాని ఆ దూరాన్ని మీ బంధంలో తగ్గించుకునే ప్రయత్నం చేయండి. పరిస్థితి తప్పకుండా మార్పుదల జరుగుతుంది. నిత్యము హనుమాన్ చాలీసాను పఠించడం, వీలైతే ఈ రోజున శివ భగవానుని ఆలయానికి వెళ్లి ఆయన దర్శనం చేసుకుని కాస్తంతసేపు అక్కడే కూర్చుని ఇంటికి తిరిగి రండి. మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేయడం ద్వారా శుభం కలుగుతుంది. ముఖ్యంగా కోపాన్ని, మాటలను అదుపులో ఉంచుకోమంటూ 1కి 10 సార్లు చెప్పడం జరుగుతుంది. లేకుండా అలాగే ప్రవర్తిస్తే గనక మీ జీవితంలో శుభాలు కాదండి, అశుభాలు, ఎన్నో అనర్థాలు జరుగుతాయి. ఈ రోజున ఇలా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని విషయాల్లో అనుకూలత, కొన్ని విషయాల్లో ప్రతికూలత కనిపిస్తుంది. నిత్యము కూడాను శివ భగవానుని నామస్మరణ చేసుకోవడం, ఆర్థికంగా బలోపేతం కావడానికి మీ వంతు మానవ ప్రయత్నం మీరు చేయడం, ఎదుటి వారి యొక్క కష్టాన్ని నమ్ముకోకుండా మీ కష్టంతో మీరు పైకి వచ్చే ప్రయత్నం చేయడం ఇప్పటి వరకు లేని ఆర్థిక వనరులు మీకు కలగచేస్తుంది. భగవంతుని అనుగ్రహం, కృపా కటాక్షాలు మీపై మెండుగా ఉంటాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.